అవని పార్ట్ వన్ రచన మీనాకుమారి గారు. జోరున వర్షం పడుతుంది. అవని సిటౌట్లో ఉండి కిందకు చూస్తుంది. పిల్లలు వానలో తడుస్తూ బాలాట ఆడుతున్నారు. ఇంతలో పాల కుక్కర్ విజిల్ విని లోపలికి వెళ్ళి కాఫీ కలుపుకొని సిటౌట్లో కూర్చొని కాఫీ తాగుతోంది అవని. నిజంగా ప్రతి మనిషి జీవితంలో బాల్యం అనేది ఒక వరం. పొరపొచ్చాలు తెలియని అనురాగాలమయం. అవనికి తన చిన్నతనం గుర్తుకొచ్చింది. అవనికి ఏడేళ్ల వయసులో తండ్రి శ్రీధర్ ఆమెకి ఇష్టమైన బొమ్మలు కొనుక్కొని వచ్చారు. ఆ ఆనందం, పిల్లలతో అవని చేసిన అల్లరి అంతా ఇంతా కాదు. అమ్మ కరుణ ఎంతో జాగ్రత్త. అల్లరిలో ఏమైనా దెబ్బలు తగులుతాయేమో అని అవనికి అని భయపడేది. అయినా అవని పిల్లలతో చేరి తనకిష్టమైన ఆటలు పాటలతో ఆనందంగా గడిపేది. జామ చెట్టెక్కి జామకాయలు కోసి అందరికిచ్చేది తల్లికి తెలియకుండా. శ్రీధర్కి ఎంతో గారాబం. అవని అంటే ఒక్కతే కూతురు అవడంతో గారాబము, అల్లరి, ఆటపాటలు అన్నీ ఎక్కువే అవనిలో. పెద్దదైనా అలాగే ఆడుతూ పాడుతూ ఉంటే ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటున్నా కూడా పట్టించుకునేది కాదు అవని. అలా పెరిగి ఆటపాటల్లోనే ఇంటర్లోకి వచ్చేసింది. చదువుని ఏమాత్రం అశ్రద్ధ చేసేది కాదు అవని. కాలేజీలో అందరికన్నా చదువులో ముందే ఉండేది. శ్రీధర్ కరుణలిది ప్రేమ వివాహం. అందువల్ల వారికి బంధువులతో సంబంధాలు లేకుండా పోయింది. ఒకే ఊరే అయినా అవని మేనమామ వాళ్ళు కలిసేవాళ్ళు కాదు. కానీ అప్పుడప్పుడు పార్కులకి వెళ్ళినప్పుడు, సినిమాలకు వెళ్ళినప్పుడు అలా అలా చూసుకునేవాళ్ళు ఇరు కుటుంబాల వాళ్ళు. కరుణ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీని చూసినా మాట్లాడుకోలేకపోతున్నామని బాధపడేది. ఆ విషయం చిన్నప్పటి నుంచి గమనిస్తూ ఉండేది అవని. అలాగే అవని తండ్రి తరపు వాళ్ళు కూడా అస్సలు కలిసేవాళ్ళు కాదు. మనం చేసిన పొరపాటు వల్ల అవనికి అటు ఇటు ఎవరు బంధువులు లేకుండా పోయారని తల్లిదండ్రులు ఇద్దరూ కూర్చుని మాట్లాడుకుంటుంటే వినేది అవని. మామయ్య వాళ్ళ అబ్బాయి శ్రీ అంట అమ్మ దగ్గరే బాగా ఆడుకునేవాడట. అమ్మకి పెళ్లి కాకముందు శ్రీ ఎప్పుడైనా అత్త అంటూ రాబోయినా మామయ్య పిలిస్తే భయానికి వెళ్ళిపోయేవాడు. అలా ఒక ఊరిలో ఉన్న ఒకరికి ఒకరు తెలుసు తప్పితే మాట్లాడుకునేవారు కాదు. కాలేజీలో చేరిన అవనికి ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ అక్కడే చదువుతున్నాడు శ్రీరామ్ బావ అని తెలిసింది. అవని కనిపించినప్పుడల్లా శ్రీ అలా చూస్తూ ఉండేవాడు. ఆ చూపుల్లో ఎంతో ప్రేమ కనిపించేది అవనికి. బంగారు బొమ్మలా ఉన్న అవని ఎవరికీ నచ్చదు. పైగా మేనత్త కూతురాయే. శ్రీరామ్ కనిపించినప్పుడల్లా ఆనందంగా బావ కనిపించాడమ్మా అని కరుణతో చెప్పేది అవని. మనం మన పరిధిలోనే ఉండాలవని, అటు మీ మామయ్యకు ఇటు మీ నాన్నకు మీరు మాట్లాడుకోవడం కూడా ఇష్టం ఉండదు. అవని మనసులో ఏ ప్రేమ ఆలోచనలు కలగకుండా ముందే పులి స్టాప్ పెట్టించింది కరుణ. శ్రీరామ్కి అవనిని చూసినప్పుడల్లా తన సొత్తులా భావించేవాడు. కావాలని అవని ఉన్న చోట తరచుగా తిరుగుతుండేవాడు. తనని చూసినప్పుడు బావ కళ్ళల్లో ఆనందం గమనించేది అవని. ఒకరోజు చదువుకుంటూ ఉంది కాలేజ్ గార్డెన్లో అవని. అవని అంటూ వచ్చాడు శ్రీరామ్. పెద్ద అందగాడు కాకపోయినా హీరోలాగానే ఉంటాడు. ఎంతైనా మేనమామ కొడుకు అన్న ప్రేమ ఉంటుంది కదా రక్త సంబంధీకులకు. అందువల్లే ఏమో అవనిలో చెప్పలేని ఆనందం కలిగేది శ్రీరామ్ని చూసినప్పుడు. అవని, ఈ డ్రెస్ నీకు చాలా బాగుందంటూ చెప్పాడు శ్రీరామ్. అవని ఫ్యాషన్ దుస్తులు ఎక్కువగా ధరించేది. Thanks బావా అంది అవని. మళ్ళీ అనవా బావా అని అన్నాడు శ్రీరామ్ నవ్వుతూ. నిజంగా బావా, మరదళ్ళది చక్కటి బంధం. మరదలు తనది కాదని తెలిసినా త్యాగం చేసే బావలెందరో ఉన్నారు. బావ తన సొంతం కాకపోయినా బావ కుటుంబం బాగుండాలనుకుంటుంది మరదలు. బావ మరదళ్ళ బంధాలు, చిలిపితనాలు, అనుబంధాలు ఈనాటివి కావు. రక్త సంబంధాలతో కూడుకున్న అనుబంధం అది. అన్ని బంధాలతో పాటు ఇప్పుడు ఆ బంధాలకి విలువలు తగ్గిపోయాయి. బావ అనే పిలుపులో కొంటె మరదలు తుంటరి చూపులుంటాయి. వరుసైన మరదల్ని పిలుస్తున్న బావ కళ్ళల్లో మధుర భావాలు ఎన్నో ఎన్నెన్నో. ఏదో ఒకటి అలా కాసేపు మాట్లాడి వెళ్ళిపోయాడు శ్రీరామ్. తల్లి చెప్పిన మాటలు మనసులో ఉన్న అవని తన మనసుని హద్దుల్లో ఉంచింది. కాలేజ్ నుంచి ఇంటికి వచ్చిన అవని ఒకటే గోల, అల్లరి. అబ్బా, ఒక్క పిల్లైనా పది మంది పిల్లల పెట్టు నువ్వు అని మురిపంగా కసిరింది కరుణ. అమ్మ ఈరోజు మళ్ళీ బావ నా దగ్గరికి వచ్చి మాట్లాడాడు కూడా అంటూ నవ్వుతూ చెప్పింది అవని. మీ మామయ్య పట్టుదల నీకు తెలియదు అవని. ప్రాణం పోయినా ఊరుకుంటాడు కానీ తన పట్టు మాత్రం వదలడు. అందుకే ఒక ఊర్లో ప్రాణంతో సమానమైన చెల్లెల్ని నేనున్నా నాతో పలకనైనా పలకడు. ఈరోజు రాఖీ పండగ, ఎంత ఆనందంగా ఉండేవాళ్ళమో అన్నా చెల్లెళ్ళం అంటూ నిట్టూర్చుంది కరుణ. ఇక మీ పుట్టింటి వాళ్ళు గుర్తుకొస్తే ముఖం చూడలేము. ఆ దిగులు ఆ బాధ ఎందుకే అమ్మా నీకు అంది అవని బాధగా. నీకు తెలియదవని, నాకన్నా ఐదేళ్లు పెద్దవాడన్నయ్య. నన్ను ఎంతో ప్రేమగా చూసేవాడు చిన్నప్పటి నుంచి. పెళ్ళయ్యాక వదినొచ్చాక కూడా ఎంతో మురిపంగా చూసేవాడు. చిన్న మాట అని గెలిచేది కాదు. పాపం వదిన మా మధ్యలోకి వచ్చి గిఫ్ట్లు తెస్తే వదినకు నాకు ఇద్దరికీ తెచ్చేవాడు అన్నయ్య. పెళ్ళయ్యాక మారతాడేమో అనేది అమ్మ. కానీ అన్నయ్య ఏమాత్రం మారలేదు. ఇంకా శ్రీరామ్ పుట్టిన దగ్గర నుంచి నా దగ్గర ఎక్కువ అలవాటు. నా చెంగు పట్టుకొని వదిలేవాడు కాదు. అత్త పిల్లని కనిస్తుంది లేరా నీకోసం అనేవాళ్ళు. మా అన్నయ్య వదినలకు ఇద్దరు మురిసిపోయేవారు. నా దగ్గరే పడుకునేవాడు. నా పాటలు వింటూ నిద్రపోయేవాడు. నేను తినిపిస్తే అన్నం ఇష్టంగా తినేవాడు నా మేనల్లుడు శ్రీరామ్ అంటున్న కరుణ కళ్ళలో కన్నీరు. వాళ్ళని ఎప్పుడూ తలుచుకుంటావు, కన్నీరు పెట్టుకుంటావు అంది అవని. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ అలాంటి అమ్మాయివి మా నాన్నను ఎలా ప్రేమించావే అంది అవని నవ్వుతూ. ఆ సంగతులు మీ నాన్నగారిని అడుగు అంటూ సిగ్గుపడింది కరుణ. అబ్బో రొమాంటిక్ స్టోరీలా ఉంది కదా అయితే అంటూ పకపక నవ్వింది అవని. అవని నిలబెట్టుకునే ప్రేమ. పెళ్ళిళ్ళు గొప్పవే కానీ పెద్దల అనుమతి లేని పెళ్ళిళ్ళు మాత్రం భరించలేనివే. ఆ బాధలు పడే వాళ్ళకి తెలుస్తుంది అంటూ మళ్ళీ కన్నీరు పెట్టుకుంది కరుణ. అబ్బా నీకు కరుణ అని ఎవరు పేరు పెట్టారో కానీ కరిగిపోతూ కన్నీరు పెడుతుంటావు ఎప్పుడు అంటూ నవ్వింది అవని. ఈలోపు శ్రీధర్ గారు వచ్చారు. అరే నా బంగారం అంటూ చేతులు చాపారు. అవని పరుగున వెళ్ళి తండ్రిని కౌగిలించుకుంది. ఐదో సంవత్సరాల తర్వాత కలుసుకుంటున్న మీ ప్రేమలు మీరు అంటూ నవ్వింది కరుణ. ఒక గంట చూడకపోయినా అంతే మా ఇద్దరికి అన్నాడు శ్రీధర్ నవ్వుతూ.
భలే తండ్రి కూతుళ్ళు అన్నం కలిపి ముద్దలు పెట్టసాగింది తండ్రికి అవని. అసలు నా తల్లి చేతి ముద్ద అమృతపు ముద్ద అంటూ ఆనందంగా తింటున్నారు శ్రీధర్. కూర వండింది కూతురు కాదు నేను అంది కరుణ. కూరదేముందోయ్, ఎవరైనా వండవచ్చు, నా కూతురి చేతితో ముద్ద అవగానే అనగానే దానికి అమృతపు రుచి వచ్చేస్తుంది అంటూ నవ్వుకుంటూ తింటున్నారు శ్రీధర్ గారు. అవని ముద్దలు పెడుతూ ఊసులు చెబుతూ తెగ నవ్విస్తుంది తండ్రిని. బొంగమూతి పెట్టుకొని కూర్చుని ఉంది కరుణ. అమ్మకి కూడా ఒక ముద్ద పెట్టమ్మా అన్నారు శ్రీధర్. తల్లికి కూడా తినిపించింది అవని. బాగుంది అంది నవ్వుతూ కరుణ. నీకు పెట్టమంది మా ఇద్దరికి కడుపులో నొప్పి వస్తుందని దిష్టి తగిలి అన్నారు శ్రీధర్ గారు. ఇక ఇద్దరు భోజనాలు చేశాక చెస్ ఆటలో పడ్డారు. శ్రీధర్ గారు మాట్లాడుతూ, కల్పన ఆంటీ నన్ను తెగ ఇబ్బంది పెట్టేస్తుందిరా అన్నారు శ్రీధర్ గారు నవ్వుతూ. ఏముందిలే డాడీ, ఒక సాంగ్ వేసుకోండి ఆంటీతో అంది నవ్వుతూ అవని. అసలు మీరు ఇద్దరు తండ్రి కూతుళ్ళ ఫ్రెండ్సా అంటూ నవ్వింది కరుణ. అలా ఉన్నది ముగ్గురైనా ఇల్లంతా జనంలా కలకలలాడిపోతూ ఉండేవాళ్ళు. డాడీ వర్షం పడుతుంది అంటూ అల్లరి చేసింది అని అవని గొడుగులు తీసుకొని పక్కనే ఉన్న పార్క్లోకి వెళ్ళి నడుస్తూ ఉన్నారు తండ్రి కూతుళ్ళు. శ్రీధర్ ఫోన్ చేసి వేడి వేడి పకోడీలు వేసి ఉంచు వస్తాము అని చెప్పారు. కరుణ మురిసిపోయింది. అవని పుట్టిన దగ్గర నుంచి దాన్ని అపురూపమైన ఒక వజ్రంలా చూసుకునేవారు శ్రీధర్. కూతురికి ఏది ఇష్టమో అదే చేస్తారు. వర్షంలో ఐస్ క్రీమ్ తినాలి నాన్న అంటే చాలు చిన్నప్పుడు తెచ్చి ఇచ్చేవారు. ప్రతి విషయంలోనూ తండ్రి కూతుర్లకు దాపరికాలు లేవు. కాలేజీలో ఎవరైనా అల్లరి పెట్టినా తండ్రికి చక్కగా చెబుతుంది నవ్వుతూ అవని. అలాగే ఆఫీస్లో శ్రీధర్కి సైట్ కొట్టే అమ్మాయిల గురించి చక్కగా చెప్పేవాడు శ్రీధర్. డాడీ నువ్వు ఏ వయసులో అయినా గర్ల్ ఫ్రెండ్స్ ఉంటూనే ఉంటారని తెగ నవ్వేది అవని. వాళ్ళిద్దరి అల్లరి ఆనందాలు చూసి ఎంతో ఆనందపడిపోయేది కరుణ. శ్రీధర్ని పెళ్లి చేసుకొని వచ్చాక సంతోషాన్ని ఇచ్చాడు ఎప్పుడు. కానీ తనకి పుట్టింటి వాళ్ళు గుర్తొచ్చి బాధపడేది. ఆయన తన వాళ్ళని గుర్తు చేసుకుని బాధపడతారు. ఇద్దరు చేసింది తప్పు అనుకుంటారు ఒక్కోసారి. కానీ శ్రీధర్ లాంటి ప్రేమించే భర్త ఎన్ని జన్మలెత్తినా దొరకడు నాకు అని ఎప్పుడూ మురిసిపోతుంటుంది కరుణ. కాలేజీ నుండి స్కూటీపై బయలుదేరింది అవని. అవని అంటూ తన క్లాస్మేట్ శశి పిలిచాడు. ఏంటి శశి అంటూ నవ్వుతూ అడిగింది అవని. ఏదో లెటర్ ఇవ్వబోయాడు. ఏంటి అంత భయపడుతూ సిగ్గుపడుతూ ఇస్తున్నావు, ప్రేమ లేక ఏంటి కొంపదీసి అంది అవని నవ్వుతూ. అలా అవని అడిగేసరికి తడబడిపోయాడు శశి. రోజు బూస్ట్ తాగు శశి, ధైర్యంగా ఉంటుంది అంటూ గలగల పారే సెలయేర్లా నవ్వుతున్న అవని వైపు చూసి అక్కడున్న వాళ్ళందరూ అలానే మైమరిచి చూడసాగారు. అవని బైక్ స్టార్ట్ చేసి స్పీడ్గా వెళ్ళిపోయింది ఇంటికి. ఇంటికి చేరేసరికి శ్రీధర్ గారు కరుణతో లాన్లో కూర్చొని అల్లం చాయ్ సిప్ చేస్తున్నారు. అబ్బో డాడీ ఏంటి చాలా హుషారుగా మమ్మీకి ఏవేవో చెప్పేస్తున్నారు అంటూ నవ్వుతూ వచ్చి కూర్చుంది అవని. అక్కడే టీ పాట్లో ఉన్న టీ అవనికి ఇచ్చింది కరుణ. అవని తనకి శశి ఇచ్చిన లవ్ లెటర్ని వాళ్ళ డాడీకి ఇచ్చింది నవ్వుతూ. బా అల్లం టీ తాగేటప్పుడు భలే లెటర్ ఇచ్చావంటూ నవ్వుతూ చదువుతున్నాడు శ్రీధర్. నా కాలేజీ డేస్ గుర్తొస్తున్నాయిరా అన్నారు శ్రీధర్.
ఏంటి డాడీ మీరు కూడా ఎవరికైనా లవ్ లెటర్లు రాశారా అంటూ నవ్వింది అవని. లేదురా, నాకే ఎక్కువ లెటర్లు రాసేవారు అమ్మాయిలు, ఎంతైనా నువ్వు నా పోలిక కదా అంటూ మురిసిపోతున్నారు శ్రీధర్. మీ మాటలు వింటే ఎవరైనా మీ ఇద్దరిని తండ్రి కూతుర్లు అనుకోరు అంది నవ్వుతూ కరుణ. నిజమేగా, మొన్న ఎక్కడికి డాడీ మనం కలిసి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూసి మీ అన్నయ్య అని అడిగారు నన్ను అంటూ నవ్వింది అవని. అదేనమ్మా ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా అప్పుడు అంటూ చెప్పారు శ్రీధర్. డాడీ మీరు ఇంత అందంగా ఉంటారు కదా, అమ్మని ఎలా ప్రేమించారు అసలు అంటూ నవ్వుతూ అడిగింది అవని. మీ అమ్మ మనసు బంగారం కన్నా మంచిదమ్మా, అందుకే ఏమీ లేని ఈ పేదవాడి వెంట అలా వచ్చేసింది నమ్మకంతో, అంతకు మించి ఏం కావాలి అంటూ భార్య వైపు చూసి నవ్వారు శ్రీధర్ గారు. శ్రీధర్ గారు లవ్ లెటర్ని చదువుతున్నారు నవ్వుతూ. అవని నువ్వంటే నాకు చాలా ఇష్టం, నీకు ఇష్టమైతే చెప్పు, ఎక్కడికైనా వచ్చేస్తా, లేకుంటే ఈ సంగతి మర్చిపో, ఎవరికీ చెప్పకు, బాగుందిరా అని వీడెవడో పెద్ద పిరికివాడిలా ఉన్నాడు అంటూ ఒకటే నవ్వు శ్రీధర్ గారు. కూతురుకొచ్చిన లవ్ లెటర్ని ఏ తండ్రైనా చదువుతారా ఇలా అంటూ నవ్వింది కరుణ. అసలు భయమన్నది లేదు తండ్రి కూతుర్లకి అంటూ బాధపడుతూ మాట్లాడింది కరుణ. ఎందుకే అంత భయం, నా కూతురికి కరాటీ వచ్చు, సరదాగా ఉంటే నవ్వుకుంటూ ఉంటాము, హద్దు మీరితే నా కూతురు సంగతి నాకు తెలుసు అంటూ నవ్వాడు శ్రీధర్ గారు. అబ్బా డాడీకి నా మీద ఉన్న నమ్మకం నీకు లేదమ్మా అంది అవని. అవని జీవితం అంటే జోక్ కాదు, ఎప్పుడూ ఒకేలా ఉండదురా, జాగ్రత్త కూడా ఉండాలమ్మా అంటూ చెప్పింది కరుణ. అమ్మ భయపడకు, కరాటే కిక్కులు ఇచ్చాననుకో మూడు నెలలు బెడ్ మీద ఉంటాడు, అసలు వాడికి అంత సీన్ లేదమ్మా, చాలా పిరికివాడు అంటూ నవ్వేసింది అవి అవని. సర్వేశ్వర నా కూతుర్ని కాపాడు, మా సంతోషాన్ని ఎప్పుడూ దూరం చేయకు అంటూ పైకి చూస్తూ దండాలు పెట్టుకుంది కరుణ. మా మంచమ్మ అంటూ కరుణ బొగ్గపై ముద్దు పెట్టి లోనికి వెళ్ళింది అవని. భయపడకు కరుణ, నా కూతురు తప్పు చేయదు, ఎవరైనా తనకు ఆపద కలిగిస్తే తోలు తీసేస్తుంది, అలా పెంచాను నా బిడ్డను అంటూ మురిపంగా చెప్పారు శ్రీధర్. తల్లిదండ్రులు అలా లాన్లో కూర్చుంటే మాట్లాడుకుంటూ ముచ్చటగా నవ్వుకుంటూ ఉంటే చూసి ఆనందపడుతుంది అవని. నిజంగా భర్త అంటే నాన్నలా ఉండాలి. అమ్మపై నాన్నకు ఎంత ప్రేమ, అలాగే నాన్నంటే అమ్మకు పంచప్రాణాలు. వారిద్దరి అన్యోన్యత చూస్తుంటే నిజంగా భార్యాభర్తలు అలాగే ఉండాలి అనిపిస్తుంది. అవనికి స్నానం చేస్తూ అనిపిస్తుంది అవనికి. స్నానం చేస్తూ ఉన్న అవని మనసులో బావ కళ్ళల్లో కూడా తనపై అంత ప్రేమ కనిపిస్తూ ఉంటుంది. నిజంగా పెద్దలు ఇష్టపడితే తామిద్దరం ఒకటైతే ఎందుకులే ఊహలు జరిగేవో కావు, అమ్మ చెప్పింది నిజమే అని అక్కడితో ఫుల్ స్టాప్ పెట్టింది ఆలోచనలకు అవని. స్నానం చేసి బయటకు వచ్చేసరికి డాడీ ఏదో చేస్తున్నారు కిచెన్లో. డాడీ ఏంటి వెరైటీ ఏదో ట్రై చేస్తున్నట్లున్నారు, గుమగుమలాడిపోతుంది ఇల్లంటూ వచ్చింది నవ్వుతూ అవని. అరే హనీ ఏం లేదురా, మూడు నిమిషాల్లో పాప్కార్న్ రెడీ చేస్తున్నా అంటూ నవ్వారు శ్రీధర్. అబ్బా, టీవీలో యాడ్కి ఇవ్వచ్చు కదా డాడీ అంటూ డాడీని పట్టుకుని మా డాడీ సూపర్ అంటూ నవ్వింది అవని. తండ్రి కూతురిని చూసి మురిసిపోతూ ఉంటుంది కరుణ. మమ్మీకి కాస్త ఆయాసంలాగా ఉంది, ఇదిగో ఈ వేడి నీళ్లు తీసుకెళ్ళి ఇవ్వు అంటూ ఇచ్చారు అవనికి. ఏమ్మా టాబ్లెట్ వేసుకున్నావా అంటూ అడిగింది అవని. డాక్టర్ గారు ఇచ్చిన మందులు కరెక్ట్గా వాడవు అంటూ తల్లికి టాబ్లెట్ తీసి ఇచ్చింది అవని. కాస్త ఊపిరి సలపక పోవడంతో ఇబ్బంది పడుతున్న కరుణకు పిల్లోస్ ఎత్తుగా వేసి పడుకోబెట్టాడు శ్రీధర్. కరుణకి ఆయాసం సమస్య ఉంది. వర్షాకాలం శీతాకాలంలో ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఫుల్కాలలోకి కర్రీ వండి ఉంచింది కరుణ. ఫుల్కాలు రెడీ చేస్తుంది అవని. తండ్రి కూతుర్లు ఇద్దరు తల్లి ఉన్న రూమ్లో టిఫిన్ చేస్తున్నారు. కాసేపటికి కరుణ ప్రశాంతంగా నిద్రపోయింది. వెళ్ళి పడుకోరా, మళ్ళీ ఉదయం కాలేజ్కి ఉందిగా అన్నారు శ్రీధర్. మరుసటి రోజు అవని కాలేజ్కి వెళ్ళడమే. శశి వచ్చి సారీ చెప్పాడు. నాకు తెలీదు సీనియర్ శ్రీరామ్ గారు మీ బావ అని, ఏమీ అనుకోవద్దు, తప్పైపోయింది అని చెప్పేసి వెళ్ళిపోయాడు. అవని ఫ్రెండ్ శిరీష, అమ్మో మీ బావ సంగతి మేము కల్లారా చూసాం, శశిని బాగా తిట్టి బెదిరించాడు, ఒకరి మీద ఒకరికి ప్రేమ పెట్టుకొని ఏమీ ఎరగనట్టు తిరుగుతారు అంది నవ్వుతూ శిరీష. అదేం లేదే, అసలు మా కుటుంబాలకి పడదు తెలుసా నీకు అంది అవని. అవనికి మనసులో గర్వంగా అనిపించింది. నాకు లెటర్ ఇచ్చేసరికి బావకి కోపం వచ్చింది, ఎంతైనా మా బావ కదా అని మనసులో మాత్రం సంతోషపడింది అవని. కాలేజ్ అయిపోయాక ఇంటికి వెళ్ళేటప్పుడు అవని అని పిలిచాడు శ్రీరామ్. నీతో మాట్లాడాలన్నాడు. అలా కాలేజ్ గార్డెన్లోకి రా అని పిలిచాడు. పక్కనే ఉన్న అవని ఫ్రెండ్స్ అల్లరిగా నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఏంటి బావా మనుషులున్నారని కూడా లేకుండా అందరిలో అలా పిలుస్తాడు అనుకుంది అవని. సరేలే అని పార్క్లోకి నడవసాగింది అవని. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.